మీరు ఆపేస్తే కొంచెం విశ్వంభర
డేట్ గురించి కాకుండా ఏమన్నాడు?
డేట్ గురించి కాదు, ఒక చిన్న జెన్యున్ ఫ్యాన్ రిక్వెస్ట్ అనుకోండి.
ఓకే, డెఫినెట్గా ఇందులో చూపించిన ఆ మూడు వేరియేషన్స్ నువ్వు విశ్వంభరలో చూస్తావు. ఎందుకంటే నా మోస్ట్ ఫేవరెట్ ఫిలిమ్స్ అవి, అవి ఇందులో చూస్తావు.
ఎస్ ఎస్
నాకు ఆపద్ బాంధవుడులో శివలింగం ఇలా పట్టుకుని ఆయన చేస్తారు పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్.
శివలింగం Level performance.
So ఆయన వెళ్ళి అడిగా, ఒక సీన్ ఉంది సార్, ఆ సీన్ నా రిఫరెన్స్ అది అనగానే ఆయన అసలు బాగా ఫాలో అయ్యా అని చెప్పి చింపేశారు అసలు. మామూలుగా కాదు,
Vishwambhara మళ్ళీ బాస్ విశ్వరూపం చూడాలి, the actor boss మళ్ళీ అసలు.
hundred percent hundred percent చూస్తారు ఆ ఎమోషన్స్.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది సార్ బాస్తో వర్క్ చేయడం, చిరు సార్తో వర్క్ చేయడం?
శోభన్ తోట ఇలా ఉంటుంది అని ఎంతలో చెప్పలేను నేను, ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా డేస్ ఆయనతో స్పెండ్ చేశాను. ఎవ్రీడే షూట్లో షూట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయనతో మాట్లాడడం, ఇంటికి వెళ్ళి ఆయనతో టైం స్పెండ్ చేయడం. చిరంజీవి గారిని చూస్తే చాలు, ఇలాంటి దగ్గర నుంచి చిరంజీవి గారిని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చే వరకు ప్రతిదీ సూపర్ ఎక్స్పీరియన్స్. నాకు ఎక్స్పెక్ట్ చేయం కదా అసలు. చిరంజీవి గారు సినిమాలకి థియేటర్, సత్యం థియేటర్ దగ్గర నేను ఎన్నిసార్లు దెబ్బలు తిన్నానో నాకు తెలుసు. ఒకసారి అయితే స్కూల్ బంక్ కొట్టి ఇద్దరు మిత్రులు సినిమాకి అనుకుంటారు వెళ్ళా. వెళ్తే అక్కడ ఇద్దరు కానిస్టేబుల్ ఒకడు అలా పట్టుకుని ఇలా అయితే అలా ఇసిరేసాడు బయటికి. దానివల్ల దొరికిపోయిన ఇంట్లో కూడా ఉంది. ఇంట్లో దొరికిపోయి, ఎందుకంటే దెబ్బలు తగిలినాయి కాబట్టి ఇంట్రా నిప్పండి అని చెప్పాలి కదా. సో ఆ స్టేజ్ నుంచి ఇదో బాస్ని డైరెక్ట్ చేసే స్టేజ్ వరకు ఆ ఎక్స్పీరియన్స్ అనేది next level. And boss cooperation సూపర్గా ఉంటుంది.
Lovely.
అంటే మనం ఏమైనా చెప్తున్నప్పుడు ఆయన చాలా చిన్నపిల్లలా వింటాడు, మనకు భయం ఉంటుంది చిరంజీవి గారికి మనం చెప్తున్నాం వింటారని. అసలు ఆయన ఇచ్చే ఫ్రీడమ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అన్నమాట.
అసలు నిజంగా డెలింగ్ నేను ఊహించుకుంటుంటే నాకే అసలు ఈ ఎన్సైక్లోపీడియాకి మనం ఏం చెప్పగలం అనిపిస్తుంది. మీ మీరు ఆ ఫీలింగ్ అనిపించింది డెలింగ్, ఒక ఫ్యాన్గా డైరెక్టర్ చైర్లోకి షిఫ్ట్ అయినప్పుడు ఈయనకి ఏం చెప్పాలి, ఈయన చేయంది లేదు, ఈయన చేయలేంది లేదు. మీకు ఆ ఫీలింగ్ ఏంటి darling first day first shot?
First day Chiranjeevi గారితో అంటే దాని ముందు ఒక ఫైవ్ టెన్ డేస్ మేము బయట వేరే షూట్ చేసుకొచ్చాము. నెక్స్ట్ బాస్ అన్నపూర్ణలో ఎంటర్ అవుతున్నారు. నాకు ఇది హార్ట్ బీట్ అసలు సౌండ్ రీసౌండ్లో వస్తుంది. అసలే ఫ్లోర్ ఏమో డబల్ రీసౌండ్ అది. ఎవరికాళ్ళు అడవుల్లో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, బాస్ వస్తున్నారు బాస్ వస్తున్నారు ఈ గోల్లో ఉన్నారు. ఇప్పుడు బాస్ వస్తున్నారు, ఓకే ఇవన్నీ బాగానే ఉంటే తర్వాత నేను షార్ట్ చెప్పాలి కదా ఏంటంటే కరెక్ట్గా వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత సార్ అది ఇది అంటే ఏ రావయా కూర్చో అన్నారు. అంటే ఫస్ట్ ఆయన ఇచ్చే కంఫర్ట్ అంటే కూల్ చేస్తారు.
మొత్తం అక్కడున్న సిచ్యువేషన్ చాలా కూల్ చేస్తారు. చేసి ఇప్పుడు ఏంటి అబ్బాయి చెప్పు అన్నారు. సార్ ఇది అన్నారు. సరే నేను అన్నా సార్ ఒక పది నిమిషాలు ఏమంటే ఇది ఇంకా ఆగలేదు సార్, కొట్టుకుంటుంది లోపల నాకు అంటే ఆయన నవ్వి నాకు అలాగే ఉంది తెలుసా అన్నారు అని చెప్పి, సరే అయితే నువ్వు వెళ్ళి మానిటర్ దగ్గర కూర్చో అని చెప్పి ఆయన అడిగి వెళ్ళారు. ఫస్ట్ డే ఎమోషన్స్ నుంచి స్టార్ట్ చేసాం. అసలు మామూలు జనరల్గా ఏంటంటే జాలీ సీన్స్ ఎంటర్టైన్మెంట్ సీన్స్ చేస్తాం కదా, బట్ ఫస్ట్ డే అనుకోకుండా మాకు ఆ ఎమోషనల్ సీన్స్ స్టార్ట్ అయింది. నా ఫేవరెట్ సీన్ ఏమో అది, అండ్ నాకున్న ఒక రిఫరెన్స్ సీన్ ఆయన చూపించి నాకు సార్ నాకు ఇది రిక్రియేట్ చేస్తున్నాం అనుకుని సూపర్ డన్.
Yes. సో ఆపద్బాంధవుడులో బాస్ని మళ్ళీ చూస్తున్నాం.
ఆయన ఐస్తో ప్లే చేశారు అబ్బా ఆ సీన్ అంతా. బేసిక్గా ఆయన ఐస్ పెట్టామంటేనే చాలా చెప్పేస్తుంది.
చాలా
ఆయన ఎమోషనల్గా ఐస్తో ఆయన ప్లే చేసింది నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఊరికైపోతారు గురు,
GOAT, greatest of all time.
But happy thing ఏంటంటే ఎస్ బాస్కి నేను ఫస్ట్ డే యాక్షన్ చెప్పాను.
ఎస్
ఆ ఆ ఫీలింగే ఒక నాలుగైదు రోజులు ఆ ఫ్లోలో ఉన్నాను నేను.
ఎస్ ఐడల్ని డైరెక్ట్ చేయడం అనేది I think
but ఆయన ఇచ్చే కంఫర్ట్ డార్లింగ్ అంటే అవతల డైరెక్టర్కి ఎంత కంఫర్ట్ ఇస్తారంటే, నాకు ఇప్పుడు ఆయనకి మనం అన్నట్టు ఏమి చెప్పక్కల, బట్ ఆయన చాలా చిన్నపిల్లలాగా ఏంటి ఇప్పుడు చెప్పు, ఓ స్టూల్ వేసుకుంటారు, స్టూల్ వేసుకుని ఇలా ఉంటారు. ఇప్పుడు మనం చెప్పేటప్పుడు మనకు తెలియకుండా చిన్న ఫీర్ స్టార్ట్ అవుద్ది, అంటే చెప్పాయా అంటారు. జాగ్రత్తగా విని ఆయన మనకి ఏం కావాలో అది ఎగ్జాక్ట్గా ఇస్తారు. నువ్వే నాకు చెప్పేది ఇలాంటి అసలు ఉండవు. ఆయన మళ్ళీ అడుగుతారు నీకు ఓకే కదా, నాకు ఓకే సార్ డన్. ఆ ఫ్రీడమ్ ఇస్తారు darling first.
great darling. I mean that's just megastar for a reason.
Also sir, మీరు ఎప్పుడైతే కథ నరేట్ చేశారో చిరు సార్కి, it's a very unique story, right? Mythological fantasy genre. So what do you think sir ఏ పాయింట్కి కనెక్ట్ అయ్యారు కథలో అని? What excited him about the story?
ఆ చిరంజీవి గారి కథ చెప్పినప్పుడు ఆయన ఈ కథలో ఉన్న ఎమోషన్ పట్టుకున్నారు యాక్చువల్లీ ఎమోషన్. అండ్ తర్వాత ఆయన ఫ్యాంటసీ సినిమా చేసి చాలా సంవత్సరాలు అయింది.
Yeah,
జగదేక వీరుడు సుందరి చేశారు, తర్వాత అంజీ చేశారు, చాలా గ్యాప్ వచ్చింది.
Anji గ్యాప్ వచ్చింది,
సో ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది
ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయింది, ట్వంటీ టూ ఇయర్స్ అయింది.
ఇది.
ఈ మళ్ళీ మైథో మైథలాజికల్ ఫ్యాంటసీ టచ్ చేసి twenty two years.
So ఆయన్ని రకరకాల జోన్లో చూసేసాం మనం, అన్ని యాక్షన్ ఫిల్మ్స్ చూసేసాము, ఎంటర్టైన్మెంట్ సినిమాలు చూసేసాము. ఈ ఫ్యాంటసీ జోనర్లో మనం మిస్ అయ్యాం.
Yeah,
so అది చెప్పగానే ఆయనకి బాగా కనెక్ట్ అయింది, అది మ్యాటర్.
నైస్. So
సరే పని చేద్దాం, ఇది విశ్వంభర ఇంటర్వ్యూ కాదు, అడిది పిడిది మెల్లగా విశ్వంభర ఇంటర్వ్యూకి వచ్చి లాస్ట్ మళ్ళీ డేట్ ఏంటని అడిగి నన్ను ఇరికించి ఇబ్బంది పెట్టి ఇలాంటి క్వశ్చన్లు కాకుండా మన కపుల్ ఫ్రెండ్లీ పరిస్థితి ఏంటి చెప్పండి. మన కపుల్ ఫ్రెండ్లీకి వద్దాం interview.
couple friendly couple friendly very happy darling, very very positive.
అది నేను చూస్తే తెలుస్తుంది, రచ్చ రచ్చ చేస్తున్నాం అసలు.
లే డార్లింగ్, ఇంత పాజిటివిటీ ఫీల్ అవ్వడం కూడా యాక్చువల్గా ఫస్ట్ టైమే. డెఫినెట్గా పాజిటివిటీ ఇంత ముందు చాలా లవ్ ఉంది, కానీ ఈ సినిమా తాలూకు ప్రమోషన్స్కి ట్రైలర్కి వచ్చిన రిసెప్షను ధైర్యాన్ని ఇచ్చింది, ఓ బలాన్ని ఇచ్చింది. సో చాలా కాన్ఫిడెంట్గా, చాలా హ్యాపీగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు ప్రేమికుల రోజు పర్ఫెక్ట్ ప్రేమ కథ చెప్తున్నాం అన్న కాన్ఫిడెన్స్ ఇచ్చింది. And I'm just very happy and waiting darling, మీరే చూసి చెప్పాలి.
అజయ్ అనేది very happy first, ప్రశాంతంగా ఉన్నాడు.
Yes, very very happy, ప్రశాంతంగా ఉన్నాడు.
సరే, శోభన్ నేను యూవీలో మాకు అసోసియేషన్ ఎప్పటి నుంచో ఉంది. సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి బ్యానర్?
వెరీ కూల్ ఎక్స్పీరియన్స్ అండి. I think since the day I came to U V office for the first time, audition రోజు నుంచి, I think ఈ రోజు as we gear up for the release day, చాలా స్మూత్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. I always felt like home, ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారు. అండ్ ఆల్సో ఈ సినిమా కోసం మేము ఎక్కువగా చెన్నై, కేరళలో షూట్ చేసాం కాబట్టి I feel Hyderabad నుంచి బయటకు వెళ్తే ఒక there's always a sense of newness కదండి, కొత్త సిటీ, కొత్త కల్చర్, కొత్త ప్రపంచము. బట్ నాకు ఎప్పుడు ఓ నో, నేను ఒంటరిగా ఉన్నాను, what is happening అనే ఒక ఎక్స్పీరియన్స్ ఎప్పుడు లేదు. I always felt like we're all here together to create magic. So ఆ పాజిటివిటీ అనేది ఎప్పుడు ఉంది with U V Creations.
okay,
Lots of love.
Vishwambhara నుంచి ఎక్స్క్లూజివ్గా మీరు ఇప్పటివరకు ఎక్కడా చెప్పంది మాకు మీరు ఒకటి చెప్పాలి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
డేట్ చెప్తుండాలి, టైం వచ్చినప్పుడు అద్భుతంగా ప్రజెంట్ చేసి డేట్ చెప్తా, అదే ఎక్స్క్యూజ్
ఓకే, వెయిట్ చేయాలంటారు అయితే.
అంతే.
ఓకే, done.
అంటే లేట్గా వచ్చినా లేటెస్ట్గా కొడుతుండాలి.
Yes yes, fix.
Blockbuster fix. Couple ఫ్రెండ్లీతో మొదలుపెట్టిన విజయ పరంపర అలా బైకర్కి వెళ్ళి, బైకర్ నుంచి కనకరాజు, కనకరాజు నుంచి Vishwambhara, UV creations వరుస పెట్టి కొడుతున్నాయి.
ఎస్ yes darling. So మన ఫేవరెట్ హీరోలు అందరికీ ఒక ఐకానిక్ ఎంట్రీ టైటిల్ కార్డ్ ఉంటుంది. బాస్కి ఎన్నో ఉన్నాయి. ఈసారి మన విశ్వంభరలో బాస్కి ఎలాంటి టైటిల్ కార్డ్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే లియో సినిమా తర్వాత స్టార్ట్ అయినాయి బ్రో టైటిల్ కార్డ్స్. అంటే దానికి ముందు బాసీ చాలా ఉండే, ఠాగూర్కి స్టార్ వచ్చి ఆయన జస్ట్ ఇలా అంటారు, అది ఇప్పటికీ అదే ఐకానిక్.
ఏ డార్లింగ్, బాస్ the stars వచ్చి యా యా
ఈవెన్ వాల్తేరు వీరయ్యకి కానీ మొన్న వచ్చిన శంకరవర ప్రసాద్ కూడా అదే వాడారు, అది యూజ్ చేసాం.
అవును అవును అవును
కాకపోతే నేను దీనికి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కాన్సెప్ట్లో చేద్దాం, అంటే స్టోరీ బేస్డ్ కాన్సెప్ట్లోనే టైటిల్ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. ఆయన ఆయన టైటిల్ కార్డ్ రివీల్ చేద్దామని. సో ఆ ప్లానింగ్లో ఉన్నాం. అది డెఫినెట్గా ఫ్యాన్స్ విపరీతంగా నచ్చుతుంది.
Super darling.
So darling, మొన్న మన ఇద్దరం ఒకటి మాట్లాడుకున్నాం, అది ఆ రోజు మన ఇద్దరే ఉన్నాం కాబట్టి ఎవరు లేరు కాబట్టి తెలియదు కాబట్టి ఇప్పుడు అఫీషియల్గా
ఏంటిదిరా అది? కావాల్సిందంటారు, పని అంటారు, నాకేం చెప్తలేరు ఎందుకు?
చెప్పేది ఏంటంటే, అడిగేది ఏంటంటే, ఈ సినిమా నేను చూశాను, సూపర్ హిట్ ఇది. సో నా క్లారిటీ ఉంది. సో ఆడియన్స్ కూడా చూసేసి సూపర్ హిట్ కొట్ట సూపర్ హిట్ జడ్జ్మెంట్ చేసిన తర్వాత నువ్వు నాకు ప్రామిస్ చేసినట్టు ఫోన్ ఇస్తున్నావు.
Hundred percent darling. Seventeen pro max one T B డన్.
Done. నీ ఇష్టం. డన్ డన్ డన్.
నేనే తీసుకొచ్చి మీకు ఇస్తా. కలర్ మీరు చెప్పండి అంతే నాకు.
అలా గిఫ్ట్ ఇచ్చినప్పుడు మళ్ళీ అందులో రిక్వైర్మెంట్స్ చెప్పకూడదు.
అవునా? ఓకే డన్, నేనే తీసుకొచ్చి మీకు ఇస్తాను.
మళ్ళీ కలర్ దొరకలేదు భయ్ అని చెప్పి వెళ్ళిపోయావు అనుకో.
Done darling, hundred percent.
Done. Wish all the best. Jokes apart, congratulations
Thank you, thank you so much. Thank you darling, thank you, thank you.
Thank you.
congratulations wish all the best.
Thank you.